అందరికీ hi, welcome back to our channel. నేనండి మీ సుమాని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటిసారి మన ఛానల్ని చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో thumbnail చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నానో మీతో ఒక చిన్న మినీ వ్లాగ్ ద్వారా షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదే ఈ వ్లాగ్. ఇప్పుడే మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంకా నేను చిన్నగా ఒక్కొక్క పని చేయడం మొదలుపెట్టాను. నాతో పాటు మీరు కూడా రండి, చూసేద్దాం నేను ఎలా చేసుకున్నాను.
ఫ్రంట్ డోర్ ముందు క్లీన్ చేసేసుకొని ముగ్గేసి గడపను పూజించుకొని మామిడి తోరణాన్ని గార్లాన్ని కట్టాను. దేవుడి సామాగ్రిని కూడా క్లీన్ చేసేసుకున్నాను. పూజలు వ్రతాలు చేసేటప్పుడు కలసం పెట్టే ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ పెట్టుకుంటారు. ఫస్ట్ టైం పెట్టాలనుకుంటే కూడా పెట్టచ్చు. కలసాన్ని రెండు విధాలుగా పెట్టచ్చు. ఒకటి జలంతో పెట్టే కలసం, బియ్యంతో పెట్టే కలసం. బియ్యంతో పెట్టే కలసాన్ని నవరాత్రులు, నెలలు నెలలు, రోజులు రోజులు పెట్టాలనుకున్నప్పుడు పెడతారు. జలంతో పెట్టే కలసంలో జలం పోసి పసుపు, కుంకుమ, నాణెం, పువ్వులు, అక్షింతలు వేసి పెడతారు. కలశస్య ముఖే విష్ణువు అంటారు. అంటే కలసం ముఖభాగంలో విష్ణువు, మధ్య భాగంలో రుద్రుడు, కింద భాగంలో బ్రహ్మ ఉంటారు. అందుకే కలసాన్ని డైరెక్ట్గా కింద పెట్టేయకూడదు. ఏదైనా ప్లేట్లో రైస్ వేసి పెడతారు లేదా ఆకు వేసి పెడతారు. కలసం మీద పెట్టే వస్త్రానికి కూడా ఒక ప్రాముఖ్యత ఉంటుంది. అంటే మనం ఏ దేవుడికి పూజిస్తున్నామో ఆ దేవుడికి మనం సమర్పించే వస్త్రము. గురుస్వరూపంను ఆరాధించేటప్పుడు పసుపు కలర్ వస్త్రాన్ని సమర్పిస్తారు. వెంకటేశ్వర స్వామికి ఆరాధించేటప్పుడు పసుపు కలర్ వస్త్రాన్ని పెడతారు. అలాగే శక్తి స్వరూపంలను అమ్మవారికి మనము ఏదైనా పూజలు చేసేటప్పుడు మంగళకరమైనటువంటి కలర్స్ ఉన్న వస్త్రాన్ని సమర్పిస్తారు. కలసం చుట్టూ పెట్టే ఆకులను ఐదు రకాలైనటువంటి ఆకులను వాడచ్చు. వీటిలో విష్ణువును, శివుణ్ణి పూజించేటప్పుడు మర్రి ఆకులు, రావి ఆకులు, శక్తి స్వరూపాలను అంటే అమ్మవారిని పూజించేటప్పుడు మామిడి ఆకులు, తమలపాకులు వాడతారు. కలసానికి మనము పసుపు కొమ్మును కంకణంగా కడతాము. ఈ కంకణాన్ని మనము మన ద్వారానికి కడితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది అంటారు. నేనైతే తమలపాకుని కంకణంగా కట్టాను. ఒక చిన్న టేబుల్ అరేంజ్ చేసేసుకొని గార్లాండ్స్ అన్నీ ఇలా గోడకి పెట్టేసి చిన్న వాల్ డెకర్ని రెడీ చేసేసుకున్నా.
నేనైతే ఇలాగా సింపుల్ లుక్లో రెడీ అయిపోయా.
ఇంకా నేను చేసిన ప్రసాదాలు, కలసాన్ని అన్నీ ఇలా పెట్టేసుకున్నాను.
ఇదండి నా varalakshmi vratham vlog. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇంకో కొత్త వీడియోతో మనం మళ్ళీ కలుసుకుందాం.
అందరికీ వరలక్ష్మి అమ్మవారి కటాక్షం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్.